హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా రాకెట్ల పన్ ఇది వరలక్ష్మి వ్రతం రోజు మున్ వరలక్ష్మి వ్రతం రోజు అన్నమాట. ఈ చిన్న క్లిప్ అయితే మిగిలిపోయింది, ఇదైతే ఇందులో యాడ్ చేస్తూ ఉన్నాను. మన వీడియోకి ఫస్ట్ టైం వచ్చినట్టయితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని వీడియో పెట్టగానే తొందరగా నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. అండ్ ఇంక ఇంకా అక్కడ వచ్చేసి సాయంత్రం పూజ అయితే అయిపోయింది అనమాట. సాయంత్రం పూజ అయితే ఫినిష్ అయింది. ఇంకా అక్కడ అన్నీ ఎక్కడెక్కడ సర్దేస్తూ ఉన్నా మళ్ళీ, ఎందుకంటే పొద్దున్నే లేచి చీకట్లో మబ్బులో లేచి మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కదా. అండ్ మళ్ళీ కలుషం కలుషం కలపాలి, ఇవన్నీ మస్తు ప్రాసెస్ ఉంటుంది. పొద్దున్నే లేవాలి, రెండున్నరకు అట్లా మూడింటికి అట్లా లేచి కలుషం కలిపి మళ్ళీ దేవతను అమ్మవారిని ఎక్కడుంటే ఎక్కడున్న అమ్మవారిని మళ్ళీ అక్కడ పెట్టే పెట్టాలి. ఇంకా చాలా పని ఉంటుంది మార్నింగ్ అయితే. పొద్దున్న లేచి తయారుగా ఇంకా సాయంత్రం నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయినా, పూజ అయిపోయింది. ఇంకా స్వీట్ కూడా సాయంత్రం మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయింది అనమాట. ఇంకా ఆమె కూడా నాతో పాటు ఇంకా ఆమె కూడా ఫ్రెష్ అప్ అయిపోయింది. ఇంకా అక్కడైతే ఇంకా నైట్ పులిహోర చేసి మా సారీ మార్నింగ్ పులిహోర చేసింది, ఇంకా అట్నే ఉంది. ఇక అదే వాళ్ళు తినేస్తారు. నేనేంటంటే ఉపవాసమే ఇంకా నైట్ అయితే, ఇంకా నైట్ ఉపవాసం కాబట్టి ఇంకా నేనైతే ఏం తినను. ఇంకా వాళ్ళు ముగ్గురు తినేస్తారు అనమాట. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట, అంటే శనివారం రోజు, ఇంకా రాఖీ పౌర్ణమి రోజు అన్నమాట. ఇంకా మాది రాఖీ పండుగ రాఖీ పండుగ అయితే ఇలా అయితే సెలబ్రేషన్ అవుతుంది. ఇంకా అక్కడైతే రాకెట్లు తీసుకొచ్చిండు అనమాట, తీసుకొచ్చిండు. అండ్ సో మైసూర్ పాకు ఇవన్నీ తీసుకొచ్చిండు. ఇంకా మార్నింగే త్రీకి లేచినాం అనమాట. దబ్బా దబ్బా స్నానాలు చేసేసి తర్వాత అమ్మవారిని మళ్ళీ కలశం కలిపి ఎక్కడున్న అమ్మవారిని అక్కడ పెట్టిన పెట్టినాక తర్వాత రాకెట్లు అయితే కట్టిన అన్నమాట.
చూడు సిటీ.
రాకెట్లు అయితే కట్టింది స్వీట్ అయితే, ఇంకా వాళ్ళ తమ్మునికి అండ్ వాళ్ళ డాడీకి అయితే కట్టింది అనమాట. ఇంకా డాడీకి డాడీకి కూడా కట్టాలి కదా ఖచ్చితంగా, ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళ డాడీకి కూడా కట్టింది అనమాట. సో ఇంకా టోనీ కట్టినాక టోనీ అయితే ఇంకా బట్టలు అయితే పెట్టింది అనమాట. టోనీ అయితే ఇంకా ఆ బట్టలే మళ్ళీ కట్టుకుని ఇంకా అందరు అన్నయ్యలకి రాఖీలు అయితే కట్టేస్తూ ఉంది. ఇంక ఇక్కడ అవి మళ్ళీ వచ్చే వరకు వాటర్ అంతా గలీజ్గా అయిపోతుందని చెప్పేసి అవి అయితే తీస్తూ ఉన్నాను. ఇంకా అవి తీసి అవి అవి కడిగేసి ఇంకా ఆడ పెట్టేసి బయలుదేరాలి ఇంకా అక్కడైతే అమ్మ వాళ్ళ ఇంటికైతే. ఇంక ఇవన్నీ ఇంకా అలాగే ఉన్నాయి, ఇంకా అవన్నీ తీసి తీస్తా. తీసినాక తర్వాత ఇంకా అక్కడ స్వీట్కి స్వీట్ అయితే డ్రెస్ వేసుకుంది చూడండి. వాళ్ళ తమ్ముడు పెట్టిన డ్రెస్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా అక్కడైతే తలస్నానం చేసింది కదా, హే మన స్టెప్ జడేసి ఇంకా అక్కడైతే అవి వదిలేసిన అనమాట ఆరనికి. ఇంకా అక్కడైతే బయలుదేరిపోయాము. ఇంకా అన్నీ సర్దేసి బయలుదేరిపోయి కొద్దిగా హుస్నాబాద్లో టిఫిన్ అయితే చేసినాం అనమాట. ఇది మంచిగా ఉంటుంది హుస్నాబాద్లో టిఫిన్ అయితే, వడ అండ్ ఇడ్లీ సూపర్ అంటే సూపర్ ఉంటుంది కాంబినేషను, వడ అయితే బాగుంటుంది. ఇంకా అక్కడైతే మళ్ళీ నైట్ కూడా ఉపవాసం ఉన్నా కదా, మళ్ళీ ఏం తినలే అని చెప్పేసి ఇంకా అక్కడైతే అందరికీ మేము అందరం అయితే టిఫిన్ అయితే తినేసినాం అనమాట. వీడియో కంటిన్యూ అయితే చూడండి. ఇంకా ఇది వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని ఓన్లీ ఇక్కడ ఉప్పల్లో కట్టిన రాఖీల వరకే, మా హైదరాబాద్లో కట్టిన రాకెట్లు ఉప్పల్లో కట్టిన రాకెట్ల వరకే పెడతా ఉన్నాను. రేపు పెద్దక్క వాళ్ళ ఇంటికాడ కట్టింది, ఇంకో అక్క వాళ్ళ ఇంటికాడ కట్టింది రేపటి వీడియోలో వస్తుంది. ఇంకా బాగుంటాయి అవి కూడా ఖచ్చితంగా వాచ్ అయితే చేయండి. చేయాలంటే మనం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
ఇంకా అక్కడైతే మంగళారతి ఇవ్వాలి కదా, ఇంకా మంగళారతి ఇచ్చేసి రాఖీలు అయితే కట్టేస్తూ ఉందన్నమాట. స్వీట్ అయితే ఇంకా వీళ్ళకైతే ఇంకా ఓన్లీ హైదరాబాద్ వీడియో, హైదరాబాద్ కాడ కట్టిన రాఖీ వీడియో, ఉప్పల్లో కట్టిన రాఖీ వీడియో అయితే వస్తుంది. చాలా కామెడీ ఉంటుంది. ఇంకా చెల్లమ్మని ఎత్తుకొని ఇంకా పైనకి లేపుతారనమాట. ఇంకా అది కామెడీ ఉంటుంది చూడండి, తప్పకుండా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఇంకా ఆ రెండు ఆ అక్కలుగా ఆ అక్కల దగ్గరికి వెళ్ళింది అయితే రేపటి వీడియోలో ఖచ్చితంగా పెడతా. ఇంక ఇక్కడి నుంచి వాయిస్ అయితే అలాగే పెడతా, తప్పకుండా చూడండి, వాచ్ అయితే చేయండి. ఇంకా చెల్లమ్మని ఎత్తుకొని పైనకి లేపుతారు, ఇంకా బాగుంటుంది. ఇంకా డబల్ ఇంకా అక్కడైతే కట్టేస్తూ ఉందన్నమాట బాబాకి. బావ కట్టినాక పెద్ద అబ్బాయికి చిన్న అబ్బాయికి కట్టి అక్క కట్టేస్తుంది. ఇంకా మంగళారతి ఇచ్చేస్తే అక్షంతలు వేస్తే ఇంకా ఆశీర్వదించితే అయిపోతుంది అనమాట. ఇంకా అక్కడైతే రాఖీలు అయితే కడతా ఉంటాం. పెద్దన్నకైతే కడతాను. ఫస్ట్ డాడీకి కట్టాలి కాబట్టి డాడీకి అయితే కట్టేసింది, అదే బాబాకి కట్టేసింది. తర్వాత ఇంకా వీడు సరదా సరదాగా వీడు ఏ స్వీట్ ఏ స్వీట్ అంటా ఉన్నాడు. ఇంకా ఇంకా అక్కడ సరదా సరదాగా అయితే కట్టేస్తూ ఉంది. కామెడీగా ఉంటుంది ఇక్కడ చెల్లి వీడియోస్, తప్పకుండా చూడండి. రేపు కూడా తప్పకుండా చూడండి.
నాకే కట్టినప్పుడు అంత చేయద్దు బిడ్డ.
ఇది చూడండి ఒక్కసారి, ఇది చూడండి ఇద్దరు, ఇది చూడండి ఒకసారి, ఇది చూడు సైడ్, ఏ ఇది చూడు కొద్దిగా కట్టు.
బా ఇంటికాడ నీ ఏడిపోతావు బావా?
ఇది చూడాలి, ఇది చూడాలి. ఏయ్
మీ అక్కలు బొక్క.
రూపాయలు మనిషికి యాభై రూపాయలు.
ఇంకో వరుస తిప్పు.
ఒక వరుస వస్తుంది, ఆడ తిప్పు, తిప్పునా?
అరే వాడు ముడేసి తిప్పింది.
అట్లా తిప్పు తిప్పు తిప్పలే, మూడేయాలి. ఏ మూడే ఇప్పుడు పూజ.
ఒక వస్తుందా?
ఏయ్ చెయ్యాలి ఇక మంచిగా
మంగళారతి అమ్మా.
మంగళారతి దిత్తగాని కాలు మొక్కులు.
దగ్గర ఉండే ఓ మైకి.
వెనకే వేయాలి, వెనకేసింది అన్ని మీదే ముంగట.
మీద నాటే ఈ గుంపులే.
నువ్వు వంగకురా మొత్తం. అట్లా ఇట్లా ఇట్లా వెయ్యి చల్లినట్టు వంగత్తలేదేమో.
అదే. నా ముక్కలు వంగ నా ముక్కలు
అట్లా చల్లగా ఉండాలి.
నాకు ఎప్పటికే
పని బాగా వెనక
లేచినాక లేచినాక ఈ నెత్తిలా
మీదే మీదే
ఇంత ఐదు
ఇక అన్నకై
మంచిగా మంచిగా మీది పడితే మీద పడతాయి, వంగుతాయి మొత్తం.
బాబు లేచి లేచినాక
లేచినాక.
మంచిగా ఉండాలి అన్నలు.
మీదే మీదే.
చెల్లె ఎప్పటికీ మంచిగా
అబ్బో వాడికి మంచిగా పడ్డాయి బాబు.
వెయ్యి నూట పదహారు వెయ్యి నూట పదహారు పెట్టాలని.
ఈ తొక్క దగ్గర పోదామా?
ఇగో సీటు పెట్టుకో, సీటు.
చెయ్యి
ఆహా, ఇటు చూడండి మీరు, మీరు ఇటు ఇటు చూడండి.
అటు అటు
నువ్వు ఆడబెట్టు,
అడి
వాళ్ళని పట్టుకో, వీళ్ళ నెత్తులు. డాడీ కనబడాలి.
ఒక్క
నన్నే పాడు
డాడీ ఆ డాడీ సందులోకి చూస్తాడు.
అది అట్నే ఉండాలి, ఒక్కసారి అట్నే ఉండాలి.
అన్న సైడ్ రా.
ఏ రారా.
ఏ ఏ కాదు, ఏ కాదు, అట్లుండు.
అంతే అంతే నీకు అంతా.
అయ్యా కళ్ళు పడతారు. ఆడు చూడు, వీడియో చూడు, వీడియో చూడురా.
వచ్చింది.